అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
కార్తీక సోమవారం తెల్లవారుజామున 7 గంటలకు హైదరాబాద్లో విషాదం జరిగింది. చేవెళ్ల హైవేపై ఒక టిప్పర్ బీభత్సం క్రియేట్ చేయడంతో 20 మంది స్పాట్లోనే చనిపోయారు. హైదరాబాద్ నుంచి బీజాపూర్ వెళ్లే హైవేపై ఒక ఎక్స్ప్రెస్, తెలంగాణ టీఎస్ఆర్టీసీ సంబంధించిన ఒక ఎక్స్ప్రెస్ వెళ్తుంది. దాదాపుగా 40 మంది ప్రయాణికులతో ఆ ఎక్స్ప్రెస్ వెళ్తుంది. ఎదురుగా వస్తున్న టిప్పర్ అదుపు తప్పడంతో కంకరలో పడిపోయి ప్రయాణికులు 20 మంది స్పాట్లోనే చనిపోయారు. వీళ్ళంతా ఊపిరాడక చనిపోయిన పరిస్థితి. దీనిపై ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా స్పందించింది. వెంటనే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలంటూ మృతుల కుటుంబాలు కూడా తమ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇటు ప్రతిపక్ష నేత కేటీఆర్ కూడా స్పందించారు. సో ఎట్టి పరిస్థితుల్లో క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించిన పరిస్థితి. సో మృతుల కుటుంబాలకు కూడా తన దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు కేటీఆర్. సో గత నెలలో కర్నూలు జిల్లా టేకులపల్లి దగ్గర ఏదైతే బస్సు దగ్ధమై 19 మంది స్పాట్లోనే చనిపోయారో ఆ ఘటన మరవక ముందే హైదరాబాద్లో రంగారెడ్డి జిల్లాలో టిప్పర్ బీభత్సం క్రియేట్ చేసింది. అదుపు తప్పడంతో అని ఇప్పుడు దాకున్న మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఆపోజిట్లో టిప్పర్ వస్తుంది కంకర లోడ్తో. సో కన్స్ట్రక్షన్కి సంబంధించిన ఒక కంకర లోడ్తో ఆపోజిట్లో టిప్పర్ వస్తుంది. సో ఆ టిప్పర్ అదుపు తప్పడంతో ఎదురుగా ఉన్న టీఎస్ఆర్టీసీకి చెందిన బస్సును ఢీకొట్టడంతో స్పాట్లోనే 20 మంది చనిపోయారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే అక్కడ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు. సో జేసీబీ ఇంకా ప్రొక్లైన్ల సాయంతో ఆ బస్సుని పక్కకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకా ఆ కంకర లోడ్కి ఏదైతే ఉందో ఆ లోడ్ కింద ఇంకెవరన్నా మృతులు ఎవరన్నా ఉన్నారా అంటూ కూడా వెతికే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా అంటే ఎవరిని నిందించాలో ఎవరిని అనాలో అర్థం కాని సిచ్యువేషన్. గడిచిన ప్రమాదాలు చూస్తుంటే అసలు జర్నీ చేయాలంటేనే సామాన్య ప్రజలు భయపడిపోతున్న సిచ్యువేషన్. మొన్నటికి మొన్న కర్నూలు ఘటన మరవక ముందే ఇదంతా చూస్తుంటే చాలామంది అసలు అంటే ఎంతమంది కుటుంబాలు గుండెలవిసేలా రోధిస్తున్నాయో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఆ విజువల్స్ చూసుకుంటే మనకి ఎంత హృదయ విదారకంగా ఎంత భయానకంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయో, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో క్షతగాత్రులకి మెరుగైన వైద్యం అందిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయన ఆదేశాల మేరకు ఇప్పటికే స్పాట్కి చేరుకున్నారు చాలా చాలా మంది పోలీసులు కావచ్చు, ఇటు అధికారులు కూడా. సో వాళ్ళందరినీ కూడా ఇటు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సో వాళ్ళకి మరింత మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఈ పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలు అంటే మనం ఒక్కళ్ళమే సేఫ్గా వెళ్తున్నాం, జాగ్రత్తగా వెళ్తున్నాం అంటే కుదరదు. ఆపోజిట్లే వచ్చే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా రావాల్సిన అవసరం ఉంది. సో నిజంగా టిప్పర్ ఏదైతే ఆ టిప్పర్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క నిర్లక్ష్యం వల్ల స్పాట్లోనే 20 మంది చనిపోయిన పరిస్థితి. సో వీళ్ళంతా కూడా అనంత లోకాలకు వెళ్ళిపోయిన పరిస్థితి. హైదరాబాద్ టు బీజాపూర్ బస్సు బయలుదేరింది, చేవెళ్ల హైవేలో ఉంది. కరెక్ట్గా బీజాపూర్ హైవేపై రాగానే ఎదురుగా వస్తున్న కన్స్ట్రక్షన్ సంబంధించిన కంకర్ లోడ్తో వస్తున్న ఒక టిప్పర్ బస్సును ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో జరిగిన రోడ్డు ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు తెలియజేయాలని కూడా అధికారులను ఆదేశించారు. డీజీపీతో ఫోన్లో మాట్లాడారు ముఖ్యమంత్రి. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగించాలంటూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. అధికారులు ఘటన జరిగిన ప్రాంతానికి చేరుకొని అవసరమైన సహాయక చర్యలు కూడా చేపడుతున్నారు. అలాగే ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు కూడా తెలియజేస్తున్న పరిస్థితి. ప్రమాదంలో గాయపడిన వారిని తక్షణమే హైదరాబాద్ తరలించాలన్నారు. వెంటనే ప్రమాద స్థలికి చేరుకుని దగ్గరుండి సహాయక చర్యలు కూడా పర్యవేక్షిస్తున్నారు ఆర్టీసీ ఎండీ, ఇంకా రవాణా శాఖ కమిషనర్ కావచ్చు, ఫైర్ డీజీ కావచ్చు. సో మెరుగైన వైద్య చికిత్స అందించేలా ఏర్పాట్లు చేయాలని కూడా సిఎస్ డీజీపీలను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే అందుబాటులో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ప్రమాద ఘటన కూడా చేరుకోవాలని కూడా చెప్పిన పరిస్థితి. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని కూడా జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. సో చేవెళ్ల బస్సు ప్రమాద ఘటనపై సెక్రటేరియట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ప్రమాద వివరాలు అధికారుల మధ్య సమన్వయం చేయనుంది కంట్రోల్ రూమ్. సో ప్రమాద సమాచారం కోసం ఇప్పటికే ఒక నెంబర్ కూడా ఇచ్చిన పరిస్థితి, 9912919545 లేదా 9440854433 నెంబర్లను కూడా సంప్రదించాలంటూ కూడా ప్రభుత్వం కోరుతుంది. ప్రమాదంలో గాయపడిన వారికి వేగంగా వైద్యం అందించేందుకు గాంధీ, ఉస్మానియా ఆసుపత్రిలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. సో పరిస్థితి విషమంగా ఉన్న వారిని కాపాడేందుకు వైద్య బృందాలు కూడా అక్కడి స్పాట్కు వెళ్ళిన పరిస్థితి. హెల్త్ ఎమర్జెన్సీ తరహాలో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించేందుకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలంటూ కూడా సీఎం చెప్పిన పరిస్థితి. బస్సు ప్రమాదం ఉదయం 7:05 జరిగినట్టు కూడా డిపో మేనేజర్ చెప్తున్నారు. ఆర్టీసీ బస్సు తాండూరు నుంచి తెల్లవారుజామున 4:45 బయలుదేరింది. టిప్పర్లో సుమారు 50 టన్నుల కంకర ఉంది. సో గుంతను తప్పించబోయి టిప్పర్ బస్సును ఢీకొట్టింది. కంకరలో కూరుకుపోయారు ప్రయాణికులు మొత్తం. సో బస్సు కుడివైపు ఉన్న 8 సీట్లు వరకు పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయాయి. మృతుల్లో ఎక్కువగా తాండూరు వాసులు ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల్లో వలస కూలీలతో పాటు హైదరాబాద్కు వస్తున్నారు పలువురు ఉద్యోగులు, చిన్న చితకా ఉద్యోగులు ఎవరైతే ఉంటారో. So RTC bus tipper lorry ఢీకొన్న ఘటనలో మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఆర్టీసీ లారీ డ్రైవర్లు సహా ఇప్పటి వరకు స్పాట్లోనే 20 మంది మృత్యువాత పడ్డారు. వారిలో 10 మంది పురుషులు, 9 మంది మహిళలు, ఒక బాలుడు ఉన్నట్టు సమాచారం.
సో ఘటనా స్థలానికి వెంటనే చేరుకున్న పోలీసులు 3 జేసీబీలతో సహాయక చర్యలు చేపట్టారు. పోస్ట్ మార్టం తర్వాత మృతదేహాలను వారి బంధువులకు అప్పగించనున్నారు. సో చేవెళ్ల రోడ్డు ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు AP deputy CM Pawan Kalyan. ప్రమాదంలో 17 మంది మృతి చెందడం బాధాకరమన్నారు. అంటే ఆయన ట్వీట్ చేసే టైంకి 17 మంది చనిపోయారు. సో ఇప్పటికీ ఆ మృతుల సంఖ్య 20కి చేరింది. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని కూడా ఆయన వ్యక్తం చేసిన పరిస్థితి. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని కూడా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కోరుతుంది. అంటే వాస్తవాన్ని చూసుకుంటే కర్నూలు ప్రమాదం ఘటన జరగకముందే మరో 20 మంది, ఆ రోజున స్పాట్లో 20 మంది, ఈ రోజు కూడా స్పాట్లో 20 మంది చనిపోవడం నిజంగా తెలుగు రాష్ట్రాలను కలిచివేస్తుంది. సో ఇప్పటికే చాలా మంది ప్రముఖులు దీనిపైన రియాక్ట్ అవుతున్న పరిస్థితి. అంటే మనం ఒక్కళ్ళమే సేఫ్గా వెళ్తుంటే రోడ్డు మీద కాదు, సో ఆపోజిట్లో వచ్చే వ్యక్తులు కానీ లేకపోతే వాహన డ్రైవర్లు కానీ ఎవరైనా సరే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వస్తేనే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మనం చూసుకోవచ్చు. సో ఏది ఏమైనా ఏదైతే ఆ యొక్క గుంతని అటుగా వస్తున్నట్టు ఇటు తాండూరు నుంచి చేవెళ్ళ వెళ్తున్న బస్సు ఏదైతే ఉందో దానికి ఎదురుగా వస్తున్న టిప్పర్ 50 టన్నుల కంకర్ లోడుతో వస్తుంది. 50 టన్నులు అంటే జస్ట్ ఇమాజిన్, 50 టన్నుల కంకర్ లోడు, బస్సు ఆల్రెడీ నుజ్జు నుజ్జు అయిపోయి మొదటి 5 సీట్ల వరకు ఎవరైతే ఉన్నారో అంతా నుజ్జు నుజ్జు అయిపోతే ఆ కంకర మొత్తం వాళ్ళ మీద పడితే కనీసం అంటే లాస్ట్ మూమెంట్లో కూడా ఏదైతే ప్రాణం ఉంటుందో చివరి ప్రాణం పోయేంత వరకు వాళ్ళు నిజంగా బతుకుదామని ఆస్తూనే ఉన్నారు. సో అయినా సరే ఆ కంకర మొత్తం మీద పట్టడంతో వాళ్ళు అనంత లోకాలకు వెళ్ళిపోయిన పరిస్థితి. సో చేవెళ్ల ప్రమాదం గురించి మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి.